మిత్రులందరికీ నమస్తే, జై TDP. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా వీడియో ఏమిటి అనేది. మరి పోలేరమ్మ వారి దగ్గరికి మొక్కులు చెల్లించడానికి వెళ్ళే సందర్భంలో స్టార్టింగ్లో తీసినటువంటి దృశ్యాలు, అలాగే అక్కడికి వాళ్ళు వెళ్ళే వరకు మా ప్రయాణం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పొందుపరిచామన్నమాట. ఒక అద్భుతమైన జ్ఞాపకంగా ఉండేందుకు దీన్ని మీతో పంచుకుంటున్నాము. స్టార్టింగ్లో అయితే ఇంకా మొట్టమొదట కాకుమాను గ్రామంలో మా పొన్నూరు రోడ్లో ఉన్నటువంటి మా ఇంటి వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్దకు మహిళలందరం వచ్చి చేరాము. చూశారు కదా, దాదాపు ఒక రెండు వందల మంది స్త్రీలు పురుషులు అందరూ కూడా వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా మండల నాయకులు అలాగే గ్రామస్థాయి నాయకులు అందరూ వచ్చే వరకు కూడా వీళ్ళందరినీ గ్యాదర్ చేస్తూ వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనం వెళ్ళేటప్పుడు ఎలా ఇబ్బందులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాక, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్ ఏమీ ఉండదు కదా, ఇక అందుచేత ముందుగానే వివరాలను జాగ్రత్తగా చెప్పేసుకున్నాం అన్నమాట. ఇంకా సమయం ఉంది, అప్పుడు ఇతర గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడించాము. అసలు చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, ఆధ్యాత్మిక పరంగా నాకు ఉన్నటువంటి చాలామంది భగవద్బంధువులందరూ మీ అందరికీ తెలిసిందే, అన్ని గ్రామాల్లో దాదాపు ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఇదే భజన మండలితో ఉన్నటువంటి సత్సంబంధాలు కానివ్వండి, మరలా ఇదే మనసు తోటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని కోరుకుని పనిచేసిన వాళ్ళందరూ కూడా వాళ్లే కావడంతో అంతా ఒక కూటమి అనేది ప్రశాంతంగా చక్కగా జరిగిందనమాట. మా మండలంలోని బోడిపాలెం గ్రామం నుంచి వచ్చారు. మేము ఆరున్నరకి అనుకుంటే వాళ్ళు అసలు ఆరు గంటలకే రెడీ అయిపోయి వచ్చేసారన్నమాట. చూస్తున్నారు కదా ఎన్టీఆర్ గారు ఎంత రాజసంగా నిలబడి ఉన్నారో. మరి ఈ విగ్రహాన్ని మా నాన్నగారు ఎంతో ఇష్టంగా ఆడటంతో మేము ఈ గ్రామానికి ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందకరమైన విషయం. అందుచేత ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ ప్రారంభం చేస్తూ ఉంటారు. జెండా వందనం చేసి, అంటే తెలుగుదేశం పార్టీ జెండాని ఆవిష్కరించి ఆ తర్వాత ఎన్టీఆర్ గారికి పూలమాలలు సమర్పించి ఏ కార్యక్రమమైనా మొదలు పెడుతూ ఉంటారన్నమాట. ఈ కార్యక్రమంలో మా చుట్టుపక్కల గ్రామాల మహిళలందరూ కూడా వచ్చేసారు. ఎందుకంటే ముందు నుంచే చెప్పుకుంటూ ఉన్నాము. నేను కూడా మన హరికీర్తనంలో కూడా మీ అందరికీ మెసేజ్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ విధంగా బోడిపాలెం నుంచి ఒక జీబు అంతా వచ్చేసారు. ఫస్ట్లో స్టార్టింగ్లో మీకు కనిపించింది వాళ్ళేనమాట. తర్వాత వచ్చి తిక్కరాజుపాలెం నుంచి, అట్లాగే అప్పాపురం, రేటూరు ఈ గ్రామాల నుంచి కూడా వచ్చి ర్యాలీలో కలిశారనమాట. చూస్తున్నారా, జెండా ఆవిష్కరణ అయింది. ఆ దృశ్యాలు ఇందులో లేవు. ఎంత టీవీగా రెపరెపలాడుతూ కనిపిస్తూ ఉందో. చక్కగా జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత మరి మా మండల పార్టీ అధ్యక్షుడు సునీల్ సునీల్ చౌదరి, అలాగే మా గ్రామ మండల మాజీ ఎంపీపీ గారైనటువంటి రామ్ గోపాల్ గారు, అలాగే ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు నల్లమోతు పూర్ణయ్య, ఇంకా ఇక అందరూ కూడా దాదాపు పరిచయం అంటే చాలా అవుతుంది సమయం. కానీ అలా కాకుండా మనందరం కూడా ఎదురు చూసినటువంటి రోజుని దిగ్విజయంగా చేసుకున్నాము, విజయోత్సవ ర్యాలీలు చేసుకున్నాము. ఈరోజు అమ్మవారి మొక్కలకు కూడా వెళుతున్నాం కాబట్టి అందరం కలిసిమెలిసి ఇక్కడ ఈ ఏర్పాటు చేశామన్నమాట. ఇకపోతే విషయాల్లోకి వస్తే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో శ్రమించిన వాళ్ళే. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సి వస్తే మరి మన ఆంధ్రప్రదేశ్ అనాథగా ఉన్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఎంత అకుంఠితమైనటువంటి దీక్షతోటో రాజధాని నిర్మాణం అనుకున్నప్పుడు ఆ రాజధాని నిర్మాణానికి ఎంతమంది ప్ర ప్రజలు వాళ్ళ భూములు ఇచ్చి వాళ్ళు నిర్భాగ్యులుగా మిగిలిపోయి మరి అన్ని రోజుల పాటు వాళ్ళు చేసి ధర్నాలు. ఇది చూసారా, ఎన్టీఆర్ గారికి విగ్రహాలు పూలదండలు సమర్పణ అయిపోయిన తర్వాత మా ఇంటి ముందే జమ్మి చెట్టు అన్నమాట. ఇది కూడా నాన్నగారు ఉండగానే నా నాటి చాలా జాగ్రత్త చేసి సంరక్షించడం జరిగింది. శివకేశవ స్వరూపం కదా జమ్మి చెట్టు అంటే, అందుకని ఇక దేవాలయంలోకి వెళ్ళినా వెళ్ళలేకపోయినా, ఎందుకంటే దేవాలయంలో ఇదివరకే కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది కదా, అందుచేత అక్కడ కూడా కొబ్బరికాయలు కొట్టేసి బయలుదేరామన్నమాట. శాస్త్రోక్తంగా ముందుగా పసుపు నీళ్ళతోటి దారిని శుద్ధి చేస్తూ ఉంది. మా వచ్చే వాళ్ళందరికీ కూడా దారి పరిశుభ్రంగా ఉండేలాగా పసుపు నీళ్ళతోటి వేప మండలతోటి నీళ్లు చల్లుతూ ఇలా తీసుకువెళ్తూ ఉన్నారనమాట. ఈ ముందు ఉన్న వాళ్ళు, బోడిపాలెం నుంచి వచ్చిన వాళ్ళు, మా వాళ్ళు అందరూ కలిసిమెలిసి ఈ ర్యాలీని కొనసాగించాము. ర్యాలీ అనుకోవటం కంటే కూడా అమ్మవారి దగ్గరకు వెళుతున్న సందర్భంగా కాబట్టి ఇంకా బెరుకు లేకుండా ఇంకా చాలామంది మహిళలు వచ్చారనమాట. ప్రొద్దున్నే అవటంతో చాలా పెందరాడే ఎండ ఎండ లేకుండానే ఇబ్బంది పడకుండా బయలుదేరాలని చెప్పడంతో పెంద పెందరాడే బయలుదేరి వచ్చారనమాట. ఇంకా ఇది మా గ్రామ శివాలయం. ఎంత వైభవపేతంగా స్వామి కొలువై మా గ్రామం, మా చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఇస్తూ ఉంటాడు. ఆ రోజు అంటే విజయోత్సవం రోజున ఇక్కడ ఒకసారి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టటాలు, దర్శనాలు ఇవన్నీ కూడా అయ్యాయి. మొదటి రోజు మనకి ఫలితాలు వచ్చిన రోజునే. ఇక్కడికి చూసారా, ఇప్పుడు బానక్క తిక్కరాజుపాలెం నుంచి శ్రీ కోదండరామ భజన మండలి వాళ్ళు అనమాట. వాళ్ళందరూ కూడా జీప్ పెట్టుకుని వచ్చేసారు. అందరం కలిసి మళ్ళీ ఈ దేవాలయం మా విష్ణాలయం, విష్ణాలయంలో కూడా ఆ రోజున కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఇంక ఈరోజు ఏంటంటే లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక సాగిపోయాము. తర్వాత మాకు మహాలక్ష్మి వారి గుడి వస్తుంది. ఆ గుడి దగ్గర కూడా ఆగి, ఎందుకంటే మనకి గ్రామదేవతను వెనకేయం కదా సహజంగా, అందుకని మహాలక్ష్మి వారి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టొచ్చారు.
మరలా పోతురాజు ఉంటారు, ఆ పోతురాజు గారి దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టారు. సో కొంతమంది అక్కడ పెద్ద పొంగల్ పెడదామని చెప్పినా కూడా కొంతమంది ఇళ్లల్లో కూడా పొంగల్ చేసుకొచ్చేసారన్నమాట. ఇక్కడ ఇది పోతురాజు స్వామికి ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం. మాకు ఏ శుభకార్యం చేసుకున్నా అంటే పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కైనా సరే కాక అమ్మవారికి, మహాలక్ష్మి వారికి, పోతురాజుకి, పోలేరమ్మ వారికి, ఆ తర్వాతే శివాలయంలో విష్ణాలయంలో కొబ్బరికాయలు కొట్టడం అనేది ఒక వరస అలవాటు అన్నమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరుస్తుంటే ఇప్పుడు పార్టీ ఆఫీస్ ముందుకు వచ్చేసామన్నమాట. చూసారా, అప్పటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బాణాసంచా కాలుస్తూ ఉన్నారు. తీన్మార్లు మామూలుగా లేదండి. కాకపోతే అవన్నీ మేము తీసిన వీడియోల్లోకి అన్నీ లేవు, అందుచేత అవి పెట్టలేదు. కానీ చాలా వేడుకగా ఇంకా సంతోషాన్ని అంతటినీ వీళ్ళు వ్యక్తపరిచే రీతిలో ఉందన్నమాట ఇక్కడ హంగామా. ఇంకా వాళ్ళు కూడా కలిసిన తర్వాత ఇక పూర్తిగా నడక స్టార్ట్ అయిపోయింది. ఇంకా పొంగళ్ళు కొంతమంది అయితే శాస్త్రోక్తంగా చక్కగా తల మీద పెట్టుకుని తీసుకొస్తూ ఉన్నారు. దారి బారుకి ఉత్సాహపరచడానికి పాటలతోటి, అలాగే ఎక్కడికక్కడ ఎండ స్టార్ట్ అయింది కాబట్టి మంచినీళ్ళు ఇచ్చేటట్లుగాను, ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మా నడక దారి కొనసాగిందనమాట. ఇది కొండపాటూరు వెళ్ళే దారే. ఈ దారిలో ఇలా కొంచెం ముందు వెనక అందరు నడుస్తూనే ఉన్నారనమాట. కొంతమంది నడవలేని వాళ్ళందరినీ కూడా వెనక ట్రాక్టర్లు, జీబులు పెట్టడం జరిగింది. మేము ఇక వాటిల్లో కూడా ఎక్కువ వస్తూ ఉన్నారు. మళ్ళీ అందరూ కూడా కొండపాటూరు స్టార్ట్ అయ్యేసరికి అక్కడ కలుస్తాం అన్నట్లుగా. ఇతర గ్రామాల నుంచి కొంతమంది వచ్చారు కదా, వాళ్ళు కూడా ట్రక్ ట్రాక్టర్లు వేసుకొస్తే అవి మళ్ళీ ఖాళీగా లేకుండా వాళ్ళు కూడా వెనకమాలగా వచ్చారన్నమాట. ఇక ఇది చూసారా, ఇది ఇంకొక అద్భుతమైన దృశ్యం, మా మాకు మర్చిపోలేని ఒక అనుభవం అన్నమాట. వీళ్ళంతా కొండపాటూరు మహిళలు. ఎందుకంటే అందరం కూడా ఏ గ్రామానికి ఆ గ్రామమే మహిళలందరూ చైతన్యవంతం అయ్యి పూర్తి స్థాయిలో మరి కార్యక్రమాలన్నింటిలో పాల్గొనడం. మెయిన్ చంద్రబాబు నాయుడు గారు చెరసాలలో ఉన్నప్పుడు కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయాయి. అప్పటి నుంచి అందరం కూడా పాల్గొని ఒక ఊరికి ఒక ఊరికి సమాచారం ఇచ్చుకొని వాళ్ళు పాల్గొన్న మేము చెప్పడం ఇలా పెట్టాం కదా. అందువల్ల కొండపాటూరు వాళ్ళు చాలా సంతోషంతో మరి అంతమంది నడిచి వస్తున్నారు. కానీ వీళ్ళు చూడండి మాకు ఎలా ఎదురిచ్చారో, కొబ్బరికాయలతోటి హారతి, అలాగే గుమ్మడికాయలతోటి దిష్టి తీయటం, ఇవన్నీ చేస్తే మా మనసు అయితే అసలు ఆనందంతో పులకించిపోయింది అనుకోండి. ఎందుకంటే మనం చేయటం ఒక ఎత్తు అయితే దాన్ని గుర్తించి అవతల గ్రామం నుంచి దేవస్థానం నుంచి ఇట్లా ఆహ్వానం పలకటం అంటే మామూలు విషయం కాదు. ఇంకా డప్పులు వాళ్ళు కూడా వచ్చేసారనమాట.
వీళ్ళంతా చాలా యాక్టివ్గా పనిచేసేటటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అందరం కలిసి ఎక్కడి నుంచి ఇంకా <laughs> డాన్సులు సంబరాలు మామూలుగా లేవండి. ఇక వాళ్ళందరూ కలిసేసి కొండపాటూరుకు వెళ్ళాము. ఇక అయితే తర్వాత పెద్ద వీడియో లేదండి. ఎందుకు లేదంటే ఇంకా అసలు ఆ హడావుడిలో తీయటానికి కూడా కుదరలేదు వాస్తవంగా. అందరూ వెళ్ళిన తర్వాత మూడు చుట్లు అమ్మవారి దేవాలయం చుట్టూ తిరిగి ఆ తర్వాత ఇక అందరం కూడా దర్శనాలకు వెళ్ళిపోయాం. లోపల ఎంత క్రౌడ్ అంటే ఆ రోజు చిలకలూరుపేట నుంచి కూడా మన చిలకలూరుపేట నియోజకవర్గ అభ్యర్థి గారు అయినటువంటి గౌరవ శ్రీ పుల్లారావు గారు కూడా మొక్కుబడుల కోసం దాదాపు చాలామంది వచ్చారు వాళ్ళు కూడా. అందువల్ల మామూలు క్రౌడ్ కాదు. ఇది చూడండి, అమ్మవారి దేవాలయం ముందుకు వచ్చామన్నమాట. తర్వాత అందరం కూడా ఏర్పాటు చేసిన విడిది వద్ద పెద్ద పొంగల్ పెట్టాము. అందరం కూడా తలా గుప్పెడు ఎసట్లు బియ్యం వేసి అందరం పొంగల్ చేసినటువంటి భావన చేసుకున్నాము. ఈలోపు అందరూ కూడా దర్శనాలు చేసుకొచ్చేసారు. ఆ తర్వాత పొంగల్ని కూడా తీసుకెళ్ళి అమ్మవారికి మొక్కుబడుల్ని సమర్పించేసి అందరూ కూడా భోజనాలు చేసి ఇంటికి వచ్చేసాం అనమాట. కార్యక్రమ నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములతో జై TDP, జై చంద్రబాబు నాయుడు.